నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఎవరైతే కనుక మనం ఇష్టపడుతూ ఉన్నామో వాళ్ళు ఎవరైనా సరే దూరమైనప్పుడు వాళ్ళు మళ్ళీ కూడా ఫోన్ కాల్ చేయాలని, మనతో మాట్లాడాలని, మనకి దగ్గరగా ఉండాలని ఎదురు చూస్తూ ఉంటామండి. అది ఎవరైనా కావచ్చు. అంటే లవర్స్ మధ్య గొడవ వచ్చి విడిపోయిన వాళ్ళు కానివ్వండి, లేదంటే వన్ సైడ్ లవ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే లవ్ మ్యారేజ్ చేసుకొని భార్యాభర్తలు అయిన వాళ్ళు కానివ్వండి, విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనకి దూరంగా ఉన్నారో, వాళ్ళు మళ్ళీ కూడా మనతో కలవాలి, వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా అండి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి friends. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్గా వస్తాయి. అంతేకాకుండా వీడియో నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈ వీడియో నిజంగా అండి ఎవరికైనా సరే యూస్ అవుతుందండి. కానీ ఒక ముఖ్యమైన ఒక విషయం ఉందండి. ఏంటి అని అంటే, మనం నిజాయితీగా అంటే ఏదైనా సరే వాళ్ళంటే ఇష్టం లేని వాళ్ళు మనకి ఫోన్ చేయాలని ఎదురు చూడటం కానీ, వాళ్ళకి వన్ సైడ్ మాత్రమే, మనం మాత్రమే లవ్ చేస్తున్నాము, వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళని మన వైపు తిప్పుకోవాలి, మనం వశం అవ్వాలి అని అనుకుంటే మాత్రం జరగదండి. నిజంగా ఎవరైతే మన ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయి ఉంటారో, అది రిలేషన్స్ ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చండి. మన అన్నదమ్ముల మధ్య గొడవలు కానీ, అక్క చెల్లెలు కానీ, అమ్మ నాన్న కానీ, ఎవరైనా సరే, అంటే ఒక బెస్ట్ friends ఉంటారు, వాళ్ళు కూడా విడిపోతూ ఉంటారు. అంటే చా ఎంతో క్లోజెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు, చాలా డీప్గా బాగా మంచి ఫ్రెండ్షిప్లో ఉన్న వాళ్ళు విడిపోతే చాలా ఫీల్ అవుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఉట్టి చిన్న మాట వల్ల ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి నెంబర్ బ్లాక్ చేసేస్తూ ఉంటారు, మాట్లాడుకోకుండా మానేస్తూ ఉంటారు, మళ్ళీ కాల్ చేసినా సరే కట్ చేస్తూ ఉంటారు, నెంబర్ బ్లాక్ చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. మనం ఏం చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదండి. మన సైడ్ నుంచి మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాం. అందువల్ల అలా అనలేదు, ఇలా అనలేదు అన్నా కూడా వినిపించుకోకుండా బ్లాక్ చేసేస్తారు, దూరంగా ఉండిపోతారు మాట్లాడకుండా. అలాంటి వాళ్ళని మళ్ళీ కూడా మన దగ్గరికి చేర్చగలిగే శక్తి అనేది విశ్వానికి మాత్రమే ఉందండి. నిజంగా మనం ఎన్నో పూజలు పరిహారాలు చేసి కూడా అక్క నాకు ఇలా జరగలేదు అని అనుకున్న వాళ్ళు విశ్వానికి మనం ఈజీగా కనెక్ట్ అవ్వచ్చండి. అలా ఈజీగా కనెక్ట్ అవ్వగలిగే పరిహారాలు మనం ఎన్నో కూడా తెలియజేస్తున్నాం మన ఛానల్లో. అందుకోసమని ఈరోజు చేయబోయే ఈ విషయం అండి, నిజంగా ఒక పదే పది నిమిషాల్లో మన ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే కనుక దూరంగా ఉన్నారో వాళ్ళు మళ్ళీ మనకి ఫోన్ చేసి, అంటే మన నెంబర్ని అన్బ్లాక్ చేసేసి మనకు ఒక మెసేజ్ చేయటం కానీ, లేదంటే కాల్ చేయటం కానీ, ఏదో ఒక విధంగా మనల్ని కాంటాక్ట్ అవుతారండి. అలా కాంటాక్ట్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు నిజంగా ప్రేమతో చేసేవాళ్ళు చేయండి friends. అంటే ఒకవేళ వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా చిన్న చిన్న విషయాల్లో కూడా మనం గొడవ పడకుండా అడ్జస్ట్ చేసుకోగలిగే మనస్తత్వంలో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రయత్నించండి. ఎందువల్లంటే విశ్వానికి తెలుసండి మనం ఏ విధంగా చేస్తున్నామో.
ఇలా చేసిన వాళ్ళకి మాత్రమే విశ్వం సహాయం చేస్తుంది. అంటే మంచితనంగా ఉండాలని, ప్రేమతో ఉన్న విషయాలన్నీ కూడా మనం మర్చిపోకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తూ పదే పదే ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు మన దగ్గరికి రావాలని అనుకోవడంలో తప్పు లేదు కాబట్టి విశ్వం మనకి ఖచ్చితంగా సహాయం చేస్తుందండి. అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మనకి ఇష్టమైన వాళ్ళ పేరుని, వాళ్ళని వాళ్ళని కానీ వాళ్ళ పేరు కానీ ఫస్ట్ మనసులో అనుకోవాలండి. ఒక మంచి పాజిటివ్ థింకింగ్, ఇప్పుడున్న గొడవలన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక మంచి మంచి విషయాలు, మనకి మధ్యలో జరిగిన బాండింగ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. మంచిగా మాట్లాడుకున్నది కానీ, ఎక్కడికైనా బయటికి వెళ్ళిన ప్లేసెస్ కానీ, తను ఈ టైంలో ఇలా చేసింది కదా, ఇలా ఉండేవాళ్ళు కదా, ఇలా ఉండేవాళ్ళం కదా అని మంచి మంచి విషయాలను గుర్తు చేసుకుంటూ ఒక మైండ్కి మనం ట్రైన్ చేస్తున్నామండి. అంటే ఎప్పుడు ఇలాగే ఇంకా కూడా హ్యాపీగా ఉండాలి, ఇంకా కొన్నాళ్ళు ఇలాగే లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకున్న వాళ్ళు చక్కగా పాజిటివ్ విషయాలను మనసులో అనుకుంటూ ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ నండి నిజంగా మీరు ఒక పది నిమిషాల పాటు అనుకోవాలండి. అనుకుంటే కనుక నిజంగా విశ్వం ఖచ్చితంగా మన దగ్గరికి మన అయిన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటం కానీ, మనం అందుకోసం ఈ విశ్వం మనకి ఫోన్ కాల్ చేస్తారా లేదా అని మనం పద్దాక ఫోన్ తీసి చూడాల్సిన అవసరం లేదు. అన్బ్లాక్ చేశారా లేదా బ్లాక్లోనే ఉందా అని కూడా చెక్ చేయాల్సిన అవసరం లేదు. మనం విశ్వానికి అప్పగించేసి నమ్మకంతో చేసుకోండి friends. నా వాళ్ళు, నా ఇష్టం, నేను ఇష్టపడిన వాళ్ళు నన్ను అర్థం చేసుకొని నాకు ఫోన్ చేస్తారని నమ్మకంతో చేసుకోండి friends. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే I received call from X. X అనే పే ఇక్కడ మీరు ఇష్టమైన వాళ్ళ పేరండి. ఎవరైతే ఒక లేడీస్ అయితే లేడీస్ కానీ, జెంట్స్ అయితే జెంట్స్ పేరు కానీ ఎక్స్ అనే చోట నేమ్ రాయండి. రాసి విత్ ఇన్ టెన్ మినిట్స్ అని రాసి, అంటే పది నిమిషాల్లో ఫోన్ కాల్ రావాలని మనం విశ్వానికి చెప్తూ, అంటే ఫోన్ కాల్ వచ్చింది, నే నేను ఇష్టపడిన వాళ్ళు నాకు పది నిమిషాల్లో ఫోన్ కాల్ చేశారు, thank you universe అని చెప్పి గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాం అనమాట మనం. అలా గనక మీరు అనుకున్నా సరే పది నిమిషాల పాటు, అక్క నేను పది నిమిషాల పాటు అనుకోవడం అనేది కష్టంగా ఉంది అని అనుకున్న వాళ్ళు మీరు ఒక పది నిమిషాల పాటు కూర్చొని మైండ్ చాలా రిలాక్స్గా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు పడుకునేటప్పుడు చక్కగా ఫోన్ ఫోన్ అంతా కూడా ఆఫ్ చేసేసి ఒక నోట్బుక్లో మీరు ఇలా రాసుకోండి friends. Thank you మనం తెలియజేస్తున్నాం విశ్వానికి, మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి మనకి మళ్ళీ కూడా మనల్ని ఒక్కటిగా చేర్చారనమాట. అంటే మళ్ళీ మనం కలిసిపోయినట్టుగా హ్యాపీగా ఉంటున్నట్టుగా వాళ్ళని తలుచుకుంటూ ఈ ఈ చిన్న స్విచ్ వర్డ్ని మీరు రాయండి friends. I received call from X చోట మీరు రవి కానీ, రాజా కానీ, లేదంటే రాణి కానీ, కవిత, మీ పేరు ఏ పేరు అయితే ఆ పేరు రాయండి. విత్ ఇన్ టెన్ మినిట్స్ అనేది టైం అనేది మెన్షన్ చేసుకోండి ఖచ్చితంగా. అలా మీరు ఒక పది నిమిషాల పాటు మీరు రాసినా సరే, లేదంటే పది నిమిషాల పాటు మీరు గ్యాప్ లేకుండా అనుకుంటూ మైండ్ని రిలాక్స్గా నిద్రపోండి friends. ఖచ్చితంగా వాళ్ళు తెల్లవారేసరికి మీకే తెలుస్తుంది ఎప్పుడు చేశారా ఏంటని కూడా తెలియదు. వాళ్ళే ఏదో ఒక రకంగా కాంటాక్ట్ అవుతారు. అలా మళ్ళీ కాంటాక్ట్ అయిన తర్వాత మీరు వాళ్ళకి ఇలా చేయటం వల్ల నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చావు, విశ్వం నిజంగా మనకి హెల్ప్ చేసిన అన్న విషయం కూడా మీరు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదండి. ఆ విషయాన్ని రహస్యంగా మనతో ఉంచుకోవడం మాత్రమే మంచిది. ఒకసారి ఇలా చేసి చూడండి friends, రిజల్ట్ మీకే కనిపిస్తుంది. నమస్తే, సాయిరామ్.